ఏమీ లేదు. ఎందుకంటే ఉన్న ఐదేళ్ల కాలాన్ని ప్రతి క్షణాన్ని ఉపయోగించుకొని మీరు మళ్ళీ అధికారం వైపు ప్రయాణించాలి. కానీ ఇలాంటి అంగలార్పు మాటల వల్ల మళ్ళీ అధికారం అనేది కల్లా. డెబ్బై ఐదేళ్ల వయసులో ఆయన్ని మనం ఎదుర్కోలేకపోయినటువంటి పరిస్థితిని మళ్ళీ తెచ్చుకోవద్దండి. రాజకీయంగా ఆయన్ని మనం విమర్శిద్దాం, అంతేగాని ఆయన కృషిని, ఆయన యొక్క శ్రమని, ఆయన యొక్క వ్యవహారాన్ని మనం తప్పు పట్టకూడదు. మనం ఆలోచించండి. దయచేసి వెకిలి మాటలు, వికారపు చేష్టలు వదిలేసి సద్విమర్శ చేయగలిగితే, లోతుకెళ్ళగలిగితే ప్రజలు ఆలోచిస్తారు. జగన్మోహన్ రెడ్డి లేని లోటు ప్రజలకు అర్థమయ్యేటట్టుగా మనం చెప్పాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఉంటే ఇలా ఉంటుందని మళ్ళీ మనం ఒక సాక్ష్యంలాగా తయారు కాకుండా అందరూ ఆలోచిస్తారని ఆశిస్తూ political review Vishwanatha Reddy. Thank you. ఎవరినైనా గాయపరచుంటే అర్థం చేసుకోండి. దయచేసి విమర్శలు అనేటివి నిర్మాణాత్మకంగా చేయండి, బూతులతోనూ తిట్లతోనూ కాదని మళ్ళీ మళ్ళీ మీకు.